హలో పీపుల్, మంచిగున్నారా? నేను చూపించే రెసిపీకి మీరు ఏ పేరైనా పెట్టుకోండి, నేనైతే ములక్కాడ పరమాన్నం అని పెట్టుకున్నాను. ములక్కాడతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా స్పెషల్గా ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఒక్కసారి ట్రై చేసి మీరు కూడా తిని చూసి వాళ్ళకు కూడా తినిపించండి, చాలా బాగుంటుంది. అయితే ముందుగా welcome to Shanmukvlogs. Please like, share and subscribe. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా?
చూడండి ఫ్రెండ్స్, ముందుగా నేను ఒక ములక్కాడ తీసుకున్నాను. ఒక లావు పెద్ద సైజు ములక్కాడ తీసుకున్నాను. ఒక చాకుతో మీరు దీనిపైన ఉన్న లేయర్ అంతా కూడా తీసేయండి, అప్పుడు మనకి ఇంకా త్వరగా ఉడుకుతుంది ఇది. ఇప్పుడు నేను ఒక సైజు ములక్కాడకి నేను ఒక పావు కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. మీరు కూడా ఒక సైజు పెద్ద ములక్కాడకి నేను పావు కేజీ బియ్యం తీసుకున్నాను. మీకు చిన్న ములక్కాడ అయితే పావు కేజీ కంటే తక్కువ తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ పట్టదు. ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. మనం అరిసెలకి ఆడుకుంటాం కదా, అలాగే అన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది మెత్తని పిండి అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వచ్చిన పిండిని ఒకసారి జల్లించుకోవాలి. మనం జల్లించుకోగా వచ్చిన పిండినే మనం ఈ రెసిపీకి అయితే వాడుకుంటాము. మురుము వస్తుంది, అదైతే వాడుకోకూడదు, తిన్నప్పుడైతే అసలు బాగోదు. అయితే నేను ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుని జల్లించుకున్న పిండి ఇది. చూడండి, చాలా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాణలీ పెట్టుకోండి. బాణలీ వేడెక్కాక అందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. నెయ్యి వేడెక్కాక ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. మనం ఇందులో పోపు వేసుకోవడం వల్ల కొద్దిగా ఈ రెసిపీకి కొద్దిగా తీపి, కొద్దిగా కారం అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోండి, నాకు ఇష్టమని నేను వేసుకున్నాను, ఇది ఆప్షనల్. ఈ పోపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగానే కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు వేసుకుని ఒకసారి మగ్గించుకోండి. ఇలా ఇలా కలుపుతూ మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకుంటేనే ఇవి త్వరగా మగ్గుతాయి. బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేద్దాం. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఒకసారి ఇవి ఉడికినాయో లేవో చూసుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనం ఒకసారి మగ్గినాయో లేవో చూసుకుందాం. ఆల్మోస్ట్ అయితే కుక్ అయినాయి, కాకపోతే మనకి ఇంకా బాగా మెత్తగా కుక్ అవ్వాలి. మనం ఇలా చిదిపితే మొత్తం విడిపోవాలన్నమాట. అయితే మళ్ళీ ఒకసారి ప్లేట్ మూత పెట్టుకుందాం.
ఒక 5 మినిట్స్ అయితే మగ్గిపోతుంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనం ఒకసారి మగ్గినాయో లేవో చూసుకుందాం. ఆల్మోస్ట్ అయితే కుక్ అయినాయి, కాకపోతే మనకి ఇంకా బాగా మెత్తగా కుక్ అవ్వాలి. మనం ఇలా చిదిపితే మొత్తం విడిపోవాలన్నమాట. అయితే మళ్ళీ ఒకసారి ప్లేట్ మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ అయితే మగ్గిపోతుంది. ఇప్పుడు నేను మళ్ళీ మూత తీసి చూస్తున్నాను. ఓకే ఫైన్, చూడండి ఈవెన్గా కుక్ అయిపోయినాయి. ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా, సూపర్. ఓకే, మనకి ఏ స్వీట్ అయినా మంచి టేస్ట్ రావాలంటే మనం అందులో ఏమేయాలి, కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేయాలి. నేను పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, మరీ ఎక్కువ వద్దు, లైట్గా. ఇప్పుడు మనం ఇది బాగా కలుపుకోవాలి. మీకు కనుక వాటర్ ఎవాపరేట్ అయిపోతే కొద్ది కొద్దిగా వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు ఇవి ఉడికేంత వరకు. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే మెజర్మెంట్కి ఈ గ్లాస్ తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాసు పిండికి గ్లాసున్నర బెల్లం, అలాగే ఈ గ్లాస్ పిండికి 3 గ్లాసుల పాలు తీసుకోవాలి. నేను ముందుగానే గ్లాసున్నర బెల్లం కొలుచుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు నేను ఈ బెల్లం ఇందులో వేస్తున్నాను. మనం ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ వేయని అవసరం లేదు, ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది బెల్లం కరగడానికి. మీకు కావాలనుకుంటే వాటర్ లేకపోతే కొద్దిగా వాటర్, చిన్న గ్లాసు వాటర్ అయినా యాడ్ చేసుకోండి, నాకైతే అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా కరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందులో ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. మనం ఇందులో కొబ్బరి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ములక్కాడలో కూడా మొత్తం వాటర్లోకి ఫ్లేవర్ అంతా దిగుతుంది, చాలా బాగుంటుంది. మనం అలాగే సాల్ట్ వేసాం, బెల్లం వేసాం, చాలా బాగుంటుంది. ఒక గ్లాసు పిండి అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో దీనికి 3 గ్లాసులు పాలు యాడ్ చేసుకోవాలి. నేను ముందుగానే కొలుచుకుని ఉంచుకున్నాను. పాలు యాడ్ చేసుకోండి, ఎక్కడా ఉండలు లేకుండా విస్కర్తో బాగా కలుపుకోండి. ఇదిగో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఇందులో వేసి కలిపండి బాగా. అడుగును కూడా కొంచెం ఉంటుంది, ఒకసారి ఇలా తిప్పుకుని కలిపండి. ఇప్పుడు ఇది ఎక్కడ అడుగును పట్టకుండా బాగా కలుపుకోండి. ఇదిగో చూడండి, కొంచెం దగ్గర పడింది. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. చూసారు కదా, బాగా దగ్గర పడింది.
ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిపోయి గట్టిగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటాను. పైన కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను నేను. చాలా బాగుంటుంది తినటానికి కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఈ ములక్కాడ ఫ్లేవరు అన్నీ ఇందులో దిగినాయి కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కలిపేసుకోండి.
ఇప్పుడు ఇంకా నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. వావ్, చూసారా, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే మా ఆంటీ రెసిపీ. మా ఇంటి పక్కన ఆంటీ చేసేవారు. అసలు ములక్కాడతో ఇదేం రెసిపీ అనుకునేదాన్ని. తిన్న తర్వాత అయితే చాలా బాగుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. సూపర్ ఉంది. ఇంటిల్లి పాది తినొచ్చు, చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా దిగిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
ఏంటి మరి నచ్చిందా? ట్రై చేస్తారా? ఇంకెందుకు లేట్ అయితే ఒకసారి ట్రై చేసేసి టేస్ట్ ఎలా ఉందో చూసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.